హలో అండి, నమస్తే. నేను లలిత. నేను జీలకర్ర మెంతుల పౌడర్ చేస్తున్నానండి. దానికోసం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని కొలత కోసం ఒక గిన్నె తీసుకున్నానండి. దాంతోనే జీలకర్ర మెంతులు కొలుసుకొని కడాయిలో పోసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేంపాలండి. జీలకర్ర మెంతులు మంచి కలర్ వచ్చేదాకా వేంపుకోవాలండి. అవి వేగినాయి అనడానికి ఇల్లంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అవి వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన జీలకర్ర మెంతుల్ని ఒక జార్లో పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, చింతపండు పులుసు పోసిన ఏ కూర అయినా కూడా చాలా టేస్టీగా ఉండదు. కొంచెం పౌడర్ ఇస్తే మరిగేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మాత్రం పట్టుకుంటే సరిపోద్దండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న పౌడర్ని కూడా చల్లారనివ్వాలండి. చల్లారేదాకా పక్కన పెట్టి ఒక జారు తీసుకొని చక్కగా బాగా తుడిచి పొడి పొడి పొడిగా తుడుచుకొని ఈ పౌడర్ని అంతా జార్లోకి ఎత్తి పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డ కాల్చి ఈ పౌడర్ వేసి మిక్సీ పట్టి చేపల కూరకు పట్టించి చేపల కూర వండుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబారు, రసము, బెండకాయ పులుసు, చామగడ్డ పులుసు ఏదైనా కానీ చాలా బాగుంటుందండి.